Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అలాగే అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి టమోటా దిగుమతి నిన్నట్లాగా వచ్చిందా, ఈరోజు ఏమైనా తగ్గిందా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈ ప పండగల వల్ల కొద్దిగా స్టాకు అటు ఇటు వస్తుంది, ధరలు కూడా అటు ఇటు అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇర పదహారవ తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ మదనపల్లి మార్కెట్కి టమోటా దిగుమతి చూస్తాం ఫ్రెండ్స్ ఎంతవరకు ఉందని. ఇంకా మొలకల చెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ కూడా అలాగే వెళ్ళే ధరలు అయితే కనుక ఇంకా పర్వాలేదు. ఇంకా అవి ఇన్ఫర్మేషన్ కావాలంటే కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్, కావాలంటే చూడండి. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ విషయానికి స్టాక్ చూస్తే కనుక నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్న ఎంత వచ్చిందో అంతే వచ్చింది, సేమ్, ఏం పెరగలేదు తగ్గలేదు స్టాక్ అయితే కనుక. ఇంకా ధరల విషయానికి వస్తే ఎలా ఉంటాయో చూడాలి. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది నైట్ ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఏమైనా స్టాక్ వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.